హాయ్, నా పేరు Shiva. Godavari Kakinada travel and blogs స్వాగతం. నేను ఈరోజు Delhi నుంచి Agra కు ఒక ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయబోతున్నాను. Delhi నుంచి Agra కు ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు. కానీ నేను బస్సుని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో రహదారులు ఏ విధంగా ఉంటాయి, అక్కడ ప్రజలు ఏ విధంగా ఉంటారు, అక్కడ రోడ్ల పక్కన అమ్మే దుకాణాలు ఏ విధంగా ఉంటాయి, అక్కడ ఆహారం ఫుడ్ ఎలా ఉంటుంది, ఇటువంటి అన్ని విషయాలు కూడా నేను కూలంకుషంగా పరిశీలించాలి, పరిశోధించాలి, తెలుసుకోవాలి అనుకున్నాను. కాబట్టి బస్సు ప్రయాణాన్ని నేను ఎంచుకున్నాను. నేను కాకినాడ నుంచి Delhi వచ్చాను, ఆ విషయం మీ అందరికీ తెలుసు. అయితే Delhi నుంచి Agra వెళ్ళడానికి నాకు ఎటువంటి ట్రైన్స్ కూడా అప్పటికప్పుడు దొరకలేదు. అప్పటికప్పుడు అంటే 2-3 రోజులు వ్యవధిలో కూడా నాకు దొరకలేదు. కాబట్టి నేను అటువంటి పరిస్థితుల్లో నేను ఏం చేయాలి? నాకు అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎక్కడో తెలియదు, ప్రైవేట్ బస్సులు కూడా ఎక్కడ ఆగుతాయో నాకు తెలియదు, అసలు బస్ స్టాండ్ ఎక్కడో కూడా తెలియదు. అటువంటి పరిస్థితుల్లో నేను అక్కడ ఏం చేశాను అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నేను ట్రైన్ రిజర్వేషన్స్ చేసుకోవడానికి IRCTC app మీద పూర్తిగా ఆధారపడ్డాను. అది నా సెల్లో ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి బయట ఎటువంటి ఏజెంట్లను కూడా నేను నమ్ముకోలేదు, ఆధారపడలేదు. అయితే నాకు Delhi నుంచి Agra కి వెళ్ళడానికి అన్ని ట్రైన్స్ చెక్ చేశాను, కానీ నాకు ఎటువంటి ట్రైన్ టికెట్స్ కూడా లభించలేదు. పోనీ బస్ స్టాండ్కి వెళ్దామంటే బస్ స్టాండ్ ఎక్కడో తెలియదు. ఏదైనప్పటికీ గూగుల్ మ్యాప్స్లో చూపించిన ఇంకో రకంగా చూపించిన ప్రాక్టికల్గా చూసింది ఒకలాగా ఉంటుంది, మన మ్యాప్స్లో చూసింది ఒకలాగా ఉంటుంది. సో అక్కడ నేను బస్ స్టాండ్ కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. అటువంటి పరిస్థితుల్లో నేను మా లాడ్జీ దగ్గర ఉన్న ఆపరేటర్స్ నేను అడిగాను బస్ స్టాండ్ ఎక్కడని. వాళ్ళు చెప్పారు. నాకేమో వచ్చి రాని భాష, సో సగం సగం అర్థమైంది, సగం సగం తెలుగు, సగం సగం హిందీలో ఏదో రకంగా అర్థం చేసుకుని నేను అక్కడ బస్ స్టాండ్ ఎక్కడ ఉందో నేను మొత్తానికి కొనుక్కున్నాను. Inter state bus terminal ISBT bus station అని చెప్పేసి ఉంది. Sarai Kale Khan metro railway station, అది హజ్రత్ నిజాముద్దీన్ దగ్గర ఉంటుంది అనమాట. హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది. నేను అక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి ముందు రోజు బస్ స్టాండ్ ఎలాగుంది, అక్కడ బస్సులు ఏ టైంకి ఉన్నవి అన్నీ కొనుక్కొని అప్పుడు నేను తర్వాత రోజు వచ్చి పొద్దున్న ఈ బస్సు నేను ఎక్కాను అనమాట. Inter state bus terminal Hazrat Nizamuddin station దగ్గర ఉన్నది ఎలా ఉంటుంది అనేది మీకు ఒక షార్ట్ వీడియో ప్రత్యేకంగా చేస్తాను. Delhi నుంచి Agra కు వెళ్ళడానికి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఏసీ బస్సులు అటువంటివి కూడా ప్రైవేట్ బస్సులు యాప్స్ అవి కూడా అందుబాటులో ఉన్నాయండి. అయితే నేను ఆ బస్సు ఎక్కడెక్కాలో కూడా నాకు తెలిసేది కాదు. పలానా దిక్కుని ఎక్కాలి అని ఉంటే అక్కడికి ఎలా వెళ్ళాలో కూడా నాకు తెలిసేది కాదు. ఎందుకంటే Delhi లో ప్రదేశాలన్నీ నాకు కొత్త, అక్కడ ఏ ప్రదేశం కూడా నాకు అర్థమయ్యేది కాదు. కాబట్టి నేను ఇంటర్ స్టేట్ బస్ టెర్మినల్ అనేది నేను కనుక్కోగలిగాను. సో నేను అక్కడి నుంచి Delhi నుంచి Agra కి బస్సులో బయలుదేరాను. ఈ బస్సు ప్రయాణం చేయడానికి ఇంకొక ముఖ్య కారణం కూడా ఉందండి. అదేంటంటే ఇక్కడ యమునా ఎక్స్ప్రెస్ హైవే అనేది నేను ఎప్పుడు న్యూస్లో చూడడమే తప్ప ఎప్పుడు నేను స్వయంగా చూడలేదు. అందువల్ల ఆ యమునా ఎక్స్ప్రెస్ హైవే అనేది ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలని కూడా నేను ఈ బస్సు ప్రయాణాన్ని ఎంచుకోవడానికి కారణం. చూడండి, ఈ విధంగా మనం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం వల్లే అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అనేక ఊర్ల గుండా వెళ్ళడం వల్ల అక్కడ ఆటోలు ఎలాగుంటాయి, అక్కడ ప్రజలు ఎలాగుంటారు, అక్కడ దుకాణాలు ఎలాగుంటాయి, అక్కడ ప్రజలు ఏ విధంగా బిహేవియర్ ఉంటుంది, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవాలనుకున్నాను అనమాట. అందువల్ల నేను ఈ బస్సు ప్రయాణం ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, మీకు ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు, అక్కడ బస్ స్టాప్లు ఎలా ఉంటాయి అనేది కూడా మనకి అంతా కూడా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇంకొకటి అండి, అక్కడ ఫుడ్ కూడా ఎలాగుంటుంది అమ్మ, అసలు మన దక్షిణాది ఫుడ్ అనేది అక్కడ చాలా తక్కువ దొరకడం. సో అక్కడ దారిలో వెళ్తుంటే ఒక దాబా దగ్గర ఆఫ్ చేశారు. ఆ దాబా దగ్గర అనమాట ఇది దాబా దగ్గర ఆ భోజనం కూడా అక్కడ యాక్చువల్గా చెప్పాలంటే ఆ భోజనం మనకి సెట్ అయ్యేది కాదండి. ఇదిగోండి ఆ భోజనం ఈ విధంగా ఉంది. నాలుగు పెద్ద పెద్ద చపాతీలు, పరోటీలు లాంటి, కొద్దిగా రైసు, అయ్యేమో దోసకాయ ముక్కలు, ఒక కూర, ఒక పప్పు. బాగుంది. మనకి ఏంటంటే భగవంతుడి దయ వల్ల అదైనా దొరికిందని సంతోషించాలి. ఇప్పుడు మన బస్సు వెళ్తుంది కదండి, ఈ బస్సు వెళ్ళి దీన్నే మనకి యమునా ఎక్స్ప్రెస్ హైవే అంటారు, అలాగే తాజ్ ఎక్స్ప్రెస్ హైవే అని కూడా అంటారు. దీన్ని ఓల్డ్ Delhi నుంచి అలాగే Madura road దగ్గర నుంచి మనకి Agra కి వెళ్ళడానికి సమయం తక్కువ పట్టడానికి ఈ హైవే ఎక్స్ప్రెస్ హైవే నిర్మించారనమాట. ఇది చాలా ఫేమస్ హైవే. ఇది ఆ హైవే గురించి కూడా రెండు మాటలు చెప్తాను. యమునా ఎక్స్ప్రెస్ హైవే అనేది 6 వరుసలతో నిర్మించబడిందండి. ఇంకా 8 వరుసలకు కూడా విస్తరించగలిగే వీలుతో ఉంది. ఇది 165.5 కిలోమీటర్ల పొడవుతో ఉంటుందన్నమాట. ఇది భారతదేశంలో ఉన్న అత్యంత పొడవైన ఎక్స్ప్రెస్ హైవేలలో ప్రస్తుతానికి 6వది. దీనిని 12,839 కోట్ల రూపాయలతో నిర్మించారు. 2012 ఆగస్టు 9వ తారీఖున ఈ ఎక్స్ప్రెస్ హైవే ప్రారంభించబడింది. మనం ఇక్కడి నుంచి మరి కాసేపట్లో Agra సిటీ చేరుకుంటాం. Agra సిటీలో నేను చూడాలనుకుంటున్నాం ఏంటంటే Agra ఫోర్ట్, Agra కోట, అలాగే tajmahal. ఆ tajmahal అన్నీ కూడా చూసిన తర్వాత నేను ఫతేపూర్ సిక్రీ అంటే అక్బర్ గారు కట్టించిన కోట అనమాట అండి. అదే చూడండి, మనకి జోధా అక్బర్ సినిమాది తీశారంటారు కదా, అక్కడ ఉన్న ప్రదేశం, అక్కడ కూడా నేను వెళ్ళాలనుకుంటున్నాను. సో ఈ ప్రయాణాలన్నీ ఎలా సాగుతాయి ఏంటనేది కూడా నేను మీకు అన్నీ చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒక లాడ్జ్ని ఆన్లైన్లో చూసి సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ వెళ్ళిన తర్వాత నేను లాడ్జ్కి వెళ్ళాలనుకుంటున్నాను. సో నా కాంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి GODAVARI-KAKINADA ట్రావెల్ అండ్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.